మంచిది సార్. ఇప్పుడు మరి దేశవ్యాప్తంగా ఇంకా ఇలాంటి దాడులు ఎన్నో జరగబోతున్నాయి. మరి ఆర్ఎంపీ ఇంకా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోబోతుంది? క్రైస్తవులకు ఇలాంటి మరి దాడులు జరగకుండా ఉండడానికి ఏమైనా ముందు జాగ్రత్త చర్యలు మీరు ఏమైనా చెప్తారా సార్?
ముందు జాగ్రత్త చర్యలు ఏమున్నాయండి? నేను ఎన్నోసార్లు చెప్పాను, నేను చెప్పని మాటలు ఏనే లేదు. నేను ఎన్నోసార్లు చెప్పాను, నా సహవాసంలో ఉన్న నా ఆత్మీయ బిడ్డలు కానీ, ఓఫీరిస్టులు కానీ, బయట వాళ్ళు కానీ, మీరు జాగ్రత్తగా ఉండండి, దుర్మార్గులు ఉన్నారు ఈ సమాజంలో, మనకు సేఫ్టీ లేదు. సుప్రీం కోర్ట్ ఆఫ్ ఇండియా కూడా చెప్పింది, the honourable Supreme Court of India చెప్పింది, ప్రతి ఒక్క పౌరుడికి మేము పోలీస్ ప్రొటెక్షన్ ఇవ్వలేము. అలాగైతే 150 కోట్ల భారతీయులకు 150 కోట్ల పోలీసులు కావాలి, అది సాధ్యం కాదు. మీరు కూడా సెల్ఫ్ డిఫెన్స్ చూసుకోండి అని దళితులు కానీ మైనారిటీలు కానీ మీ మీద దాడి జరిగినప్పుడు మిమ్మల్ని మీరు సంరక్షించుకోవడంలో తప్పు లేదు అని honourable Supreme Court of India చెప్పారు. తర్వాత మీరు రాత్రి వేళ ఒంటరిగా ఎక్కడికి ప్రయాణాలు చేయకండి, అంత సేఫ్ కంట్రీ కాదు మనది. అదే సింగపూర్ అయితే మీరు అలా వెళ్ళొచ్చు, 24 గంటలు ఎక్కడికైనా మీరు వెళ్ళొచ్చు, ఆడపిల్లలు కూడా వెళ్తారు, అక్కడ రేపులు ఉండవు సింగపూర్లో. కానీ మరి మన దేశం అట్లా లేదు కదా. దేశకాల పరిస్థితులను బట్టి మనం మసలుకోవాలి. వెళ్ళాల్సి ఉంటే నైట్ ఒక 10-15 మంది గుంపుగా వెళ్ళండి. అర్ధరాత్రి ఎవరైనా వచ్చి ప్రార్థన చేయండి రండి సార్ అంటే ఒంటరిగా వెళ్ళొద్దు ప్రార్థన కొరకు. తెల్లారేక వస్తామని చెప్పాలి, లేకపోతే కొంచెం ఆగమని చెప్పి 25 మందిని గుంపుగా తీసుకొని వెళ్ళి ఆ ప్రార్థన ఏదో చేసిరండి. ఇంకా మీ దగ్గర మిరియాల పొడో కారం పొడో పెట్టుకోండి, ఎవరైనా దాడి చేయడానికి వస్తే కళ్ళల్లో కారం చల్లండి. ఇలా స్వీయ రక్షణ పద్ధతులను గురించి కూడా ఎంతో కాలంగా నేను చెప్తున్నాను. కానీ నేను చెబితే 2 2 4 అన్నా తప్పంటారు, because Ranjith Ophir said it. అంత ద్వేషము నా పట్ల సమాజంలో సైతాన్ గాడు నింపేశాడు, పాస్టర్లలో, చర్చ్ లీడర్స్లో, విశ్వాసులు. నేనంటే ద్వేషం నిండిపోయింది. నేను 2 2 are 4 అన్నా సరే కాదు, ఓఫీర్ చెప్పాడు కాబట్టి 2 2 4 కాదంతే అన్నంత పిచ్చి ద్వేషంతో నింపబడ్డారు. నేను చెప్తానే ఉన్నాను, ఇలా దుర్మార్గమైన దాడులు జరుగుతాయి, దయచేసి ఒంటరిగా ఎక్కడికి వెళ్ళకండి అని. ఆ రోజు మరి ఆయన ఎందుకు ఒంటరిగా వెళ్ళారు ప్రవీణ్ పగడాల నాకు అర్థం కావడం లేదు. ఆయన కూడా మంచి జ్ఞాని, మేధావి, ఆయనకు తెలియదని కాదు, కానీ మరి ఏం పరిస్థితుల్లో ఎందుకు వెళ్ళారు? ఒక్కరే అంతరాత్రి వేళ మోటార్ బైక్ మీద ఎందుకు వెళ్ళాలి నిర్మానుష్యమైన ఆ ప్రదేశంలో?
అంత అవసరమా? అక్కడ ఆయనకు బోల్డ్ ఫాలోయింగ్ ఉంది రాజమండ్రి, కొవ్వూరు ప్రాంతాల్లో. రెండర్రా వెళ్దామని అంటే 50 మంది వచ్చేస్తారు, ఆయన పిలిస్తే 100 మంది వచ్చేస్తారు. మరి ఎందుకు ఒంటరిగా వెళ్ళాల్సి వచ్చింది? ఈ దుర్ఘటన జరగకపోవును కదా. కొంచెం మనం జాగ్రత్తలు వహిద్దాం. మన నివాస గృహాల దగ్గర కనబడేటట్టు కొన్ని, కనబడకుండా కొన్ని సీసీ కెమెరాలు పెట్టుకోండి. ఇలాంటివి జరిగితే మొత్తం రికార్డ్ అయిపోతుంది. ఎప్పుడైతే ఇద్దరు ముగ్గురు 10 మంది ఉంటారో అటాక్ స్టార్ట్ కాగానే పోలీస్ స్టేషన్కు 100కు ఫోన్ చేయండి. ఇలాగ నేను చాలా ముందు జాగ్రత్త చర్యలు నేను చెప్పాను. ఓఫీరిజం అంటే అందులో ఇవన్నీ ఉన్నాయి. సంఘ పునాది సిద్ధాంతాలు, ఆత్మరక్షణ పద్ధతులు, రాజ్యాంగ హక్కులను ఎలా మనం కాపాడుకోవాలి, ఇవన్నీ ఉన్నాయి. ఓఫీర్ ఆలోచన విధానం అంటే ఇదంతా కలిసిందే. కానీ మరి వినరుగా, నేను చెప్తే వినరుగా. దేవుడే కాపాడాలి మరి తన ప్రజల్ని.
ఓకే.